పోర్టర్లో ఒక ఆర్డర్ అయితే వచ్చింది, మనం పికప్ కూడా వచ్చినాం అనమాట. సో ఈ మిల్క్ డైరీ ఇది. సో చూద్దాం ఏమిస్తారో, మిల్క్ అనమాట ఇది. సో గాయస్ మనకి ఇచ్చిన పార్సల్ అయితే ఇదనమాట, మిల్క్ ప్యాకెట్స్. సో చూద్దాం. బాయ్ అన్నీ మిల్క్ మిల్కే ఉందిరా నాయన, తడిసిపోతాం ఆడిపోయలో. సో చూద్దాం మనకి drop pick drop West Marredpally Secunderabad. చూడండి ఎయిటీన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. సో గాయస్ ఈ పోర్టర్లో ఆర్డర్ అనమాట. Let's get start the ride. Eighteen kilometres drop అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఒకటే మళ్ళీ
ఏమనుండే పేరు?
దేవి కృష్ణ.
ఆ డేవిడ్ క్లూషన్ మన చేసినాడు అంటే మీకు చేసిండు కదా. ఆగా, నేను వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. పెట్టేస్తాను ఇది
ఓకేనా. సో గాయస్ ఏంటి ట్రిప్ కూడా వద్దాం.
ఏంటి అయిపోయింది.
సో టోటల్ ఆన్లైన్ పేమెంట్ అనమాట. సో గాయస్ ఈ ఆర్డర్కి మనకు వన్ ఎయిటీ సిక్స్ రూపీస్ అయితే వచ్చినాయి. జూబ్లీ హిల్స్కి అయితే వస్తుంది పోర్టర్లో ఇంకొక ఆర్డరు చూడండి. కానీ ఇది మనకు వస్తుందో లేదో తెలీదు, వస్తే బాగానే ఉంటుంది, కానీ మనకైతే రాదు నాకు తెలిసి. విక్రంపురి కాలనీ అంట. పా మనకు వచ్చింది ఆ ఆర్డర్ అయితే. సో పికప్ చూడండి ఎంత ఉందో, చాలా ఉందిగా. అబ్బా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దేవుడా, ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఉంది పికప్ అయితే. సో జూబ్లీ హిల్స్కి అయితే వచ్చింది ఇంకొక ఆర్డరు పోర్టర్లోనే. వెంటనే మనం అయితే మస్ట్ మారేడుపల్లి వచ్చినాం కదా మిల్క్ ప్యాకెట్స్ తీసుకొని. ఇదేనా ఫ్రెండ్స్ మనం అయితే తీసుకున్నాం అనమాట చిన్న పార్సిల్. సో బంజారా హిల్స్కి అయితే వచ్చింది. సో పిక్ స్టార్ట్ అయితే ట్రిప్ ట్రిప్ స్టార్ట్ చేద్దాం. చూడండి డ్రాప్ ఎంత ఉందో. డ్రాప్ కరెక్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది friends, fifteen kilometres drop. So guys మళ్ళీ మనకు వెంటనే ఒక పోర్టర్లో ఆర్డర్ దొరికింది కదా, ఇందాక మిల్క్ ప్యాకెట్ ఇచ్చినట్టునే మళ్ళీ కూడా ఏదో మిల్క్ సంబంధించింది ఇది. సో బంజారా హిల్స్ అయితే పోతున్నాం. నూట యాభై రూపాయలు అయితే ఉంది, నూట డెబ్బై రూపాయలు ఏమో పదిహేను కిలోమీటర్లు ఉంది. అందులో నూట యాభై రూపాయల దాకా అయితే మనకు వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంది టైం అయితే. Let's get start the ride friends. పోర్టర్లో ఓసారి మంచి మంచి ఆర్డర్లు అయితే వస్తాయి, కానీ ఖచ్చితంగా porter ఉండాలి ఎర్నింగ్స్ ఫుల్ టైం చేసే వాళ్ళకి. Because of ఎందుకంటే పోర్టర్లోనే ఎర్నింగ్స్ బాగా వస్తాయి, మనకు బండి ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట.
బండి చాలా అంటే చాలా ఫ్రీ వెళ్తుంది అనమాట. పోర్టర్లో ఆర్డరు మర్చిపోయాను నేను ఆన్ చేయడము. సో గాయస్ చూద్దాం ఈ ఆర్డర్కి మనకి ఎంత వచ్చినాయో. ఇది పెద్ద కొండ, M L A quarters, I A S I P S quarters అనమాట అవన్నీ. So guys one fifty six rupees అయితే వచ్చాయి మనకు ఈ ఆర్డర్కి, పోర్టర్లో తీసుకున్న ఆర్డర్కి. పోర్టర్లోనే రెండు ఆర్డర్లకే three forty rupees, two hours కరెక్ట్గా టూ అవర్స్లోనే త్రీ ఫార్టీ. సో చాలా బెటర్ కదా. సో let's get ఈ డైరీ ఫామ్కి అయితే మనం చాలా సార్లు అయితే వచ్చినాం. సిదిస్ ఫామ్ అనమాట. పికప్కి అయితే వచ్చేసినాం సార్. పోర్టర్ నుంచి సార్. ఓకే అన్న, thank you. So guys మనకైతే ఇది చిన్న కవర్ అనమాట ఇచ్చింది. సో మీకు చూపిస్తా డ్రాప్ ఎంత ఉంది అనేది. ఇంద్రప్రస్థ అపార్ట్మెంట్స్ అంటాయా, ఆంజనేయ నగర్, మూసాపేట. సో గాయస్ చూడండి, వన్ లెవెన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది మనకి మూసాపేటకి అయితే వచ్చే. సో గాయస్ పోర్టర్లో ఆర్డర్ అయితే పికప్ చేసుకున్నాం అనమాట. లెవెన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. చిన్న పాల ప్యాకెట్ అనమాట. ఇక్కడికి చాలాసార్లు వచ్చినా నేను. సో పోర్టర్లో టెన్ సెకండ్స్ అడ్వాంటేజ్ అయితే స్టా అడ్వాంటేజ్ అయితే నాకు స్టార్ట్ అయినట్టుంది. లాస్ట్ వీక్ మొత్తం కిట్ వేసుకుని తిరిగిన. సో కిట్ అయితే ఈ అడ్వాంటేజ్ అయితే ఇచ్చినాడు. సో ఆర్డర్ అయితే మనకి ఈసారి నుంచి ఫాస్ట్గా యాక్సెప్ట్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. మనమైతే రీచ్ అయిపోయాం అనమాట. సో చూద్దాం ఎంత వస్తుంది ఏంటనేది మొత్తం అయితే పార్సిల్ అయితే డెలివరీ చేద్దాం. First four zero five four zero five ఇదే కదా మిల్క్ ప్యాకెట్. వాళ్ళు ఇచ్చింది ఒకటే మేడం, మరి నాకు వాళ్ళు ఇచ్చింది ఒకటే,
ఒకటి వంగింది డాడీ.
వాళ్ళు ఇచ్చింది ఒకటే మేడం, మరి ఎన్ని ఆర్డర్ పెట్టారో నాకు తెలియదు. సరే సరే ఓకే. సో గైస్ మనమైతే మిల్క్ ప్యాకెట్ అయితే డెలివరీ చేసినాం కదా. సో ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాం. సిక్స్ థర్టీ ఫైవ్ అయింది టైము. సో టోటల్ చూడండి వన్ ఫార్టీ వన్ రూపీస్ ఆన్లైన్లో అయితే చేయించారు మనకి. సో ఈ ఆర్డర్కి మనకి ఎంత వచ్చినాయో చూపిస్తా మీకు.
సో గైస్ చూడండి, వన్ వన్ త్రీ రూపీస్ అయితే వచ్చినాయి లెవెన్ కిలోమీటర్స్కి. ఈ పోర్టర్లో కూడా కమిషన్ బాగా వేస్తున్నాడు అబ్బా, గట్టిగా వేస్తున్నాడు పోర్టర్లో కమిషన్ కూడా. So guys let's see for next.
Porter ఇంకొక ఆర్డర్ అయితే వస్తుంది, మనకి ఇస్తాడా లేదు చూద్దాం. మనకైతే వచ్చేసింది కూడా ఆర్డరు. మయూరి నగర్కి మళ్ళీ పోదాం బా.
సో ఇందాక ఏదైతే ఆర్డర్ తీసుకున్నాం పోర్టర్ అదే ఆర్డరు. ఇదైతే ఐదు కిలోమీటర్లు ఆరు కిలో ఐదు కిలోమీటర్లు పికప్ చూపిస్తుంది. సో వెళ్ళిపోవడమే అనమాట. ఎందుకంటే ఈ పోర్టర్ రోడ్డు తప్పితే వేరే ఆర్డర్లు ఓలా ఊబర్ ర్యాపిడోలు ఆర్డర్లు పడిపోయినాయి ఫ్రెండ్స్, ఆర్డర్లు పడిపోయినాయి బాగా.
అదే మహేంద్ర
ఓకే అన్న thank. So guys రెండు మిల్క్ ప్యాకెట్లు అనమాట. సో అందులో రెండు డ్రాప్లు అనమాట. ఇది మొత్తం కూకట్పల్లి హౌసింగ్ బోర్డే. సో మీకు చూపిస్తా ఫస్ట్ డ్రాప్ ఎంత ఉందో. సో గాయస్ చూడండి, సో గాయస్ చూడండి, సో ఫస్ట్ డ్రాప్ అయితే మొత్తం రెండు డ్రాప్లు కదా. ఫస్ట్ డ్రాప్ అయితే సిక్స్ పాయింట్ టూ ఉంది, సిక్స్ పాయింట్ టూ ఉంది first drop. Let's get start the ride friends. Madam milk ఇక్కడ పెట్టేస్తున్నా. గైస్ మనమైతే ఇచ్చేసినాం. ఫస్ట్ డ్రాప్ అయితే క్లోజ్ అయిపోయింది. యాక్చువల్గా త్రీ జీరో ఫైవ్ అయితే. సో గాయస్ ఫస్ట్ డ్రాప్ అయితే ఇచ్చేసినాం కదా, సెకండ్ డ్రాప్ ఎంత ఉందో చూపిస్తా మీకు. ఈ సిగ్నల్ పోయినట్టుంది నేను మొత్తానికి. ఏమ్మ జీవితం, వచ్చింది వచ్చింది. సో సెకండ్ డ్రాప్ చూడండి టూ పాయింట్ నైన్ అయితే ఉంది సెకండ్ డ్రాప్. మలేషియన్ టౌన్షిప్ ఏడే. సో చూద్దాం ఫ్రెండ్స్, ఈ ఆర్డర్ టూ పాయింట్ నైన్ ఉంది సెకండ్ డ్రాప్. ఇది మొత్తం రెండు డ్రాప్లే. Let's get start. So guys ఈ ఆర్డర్ కూడా అయిపోయింది.
క్లోజ్ అయిపోయింది ఈ ఆర్డర్ కూడా. రెండోది కూడా డ్రాప్ చేసాం. Total one fifty five rupees. మొత్తం ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అనమాట పోర్టర్లో ఎక్కువ శాతం. సో ఈ ఆర్డర్కి మనకి ఎంత వచ్చినాయో చూద్దాం. సో గాయ్స్ చూడండి, వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే వచ్చినాయి మనకి ఈ ఆర్డర్కి. Let's see for next order.
So guys పోర్టర్లో ఆర్డర్ అయితే తీసుకున్నాం. ఊబర్లో అయితే క్యాన్సిల్ చేసి పడదు. ఇంక యాక్చువల్లీ ఊబర్లో ఆర్డర్ అయితే తీసుకున్నాము, మరి ఇంకేం చేస్తాం మనకు ఆర్డర్ లేనప్పుడు. సో పోర్టర్లో పికప్ ఎంత ఉందో చూద్దాం. పోర్టర్లో పికప్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంది ఫ్రెండ్స్.
మనకు ప్లస్ ఏంటంటే పోర్టర్లో టెన్ సెకండ్స్ అడ్వాంటేజ్ అయితే దొరికింది ఏముంది వల్ల. సో అందువల్ల అమౌంట్ అదే ఆర్డర్లు అనేవి మనకు వచ్చేస్తున్నాయి. So let's get start. వాళ్ళు ఇది మనకు మూడో ఆర్డర్ ఇక్కడి నుంచి పోర్టర్లో. సో చూద్దాం ఏమిస్తారు. మిల్క్ ప్యాకెట్లు ఇచ్చేది మన వాళ్ళు ఏమి ఇయ్యరు. ఓకే అన్న, thank you. So guys చూపిస్తాను చూడండి మీకు ఈ డ్రాప్. ఫ్రెండ్స్ ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. సో సనత్ నగర్ అంట. డ్రాప్ ఎంత ఉందో చూడండి. డ్రాప్ అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. డ్రాప్ ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఎక్కువగా వీటినే ప్రిఫర్ చేస్తాయి, ఎందుకంటే బండి ఫ్రీగా వెళ్ళిపోతుంది, ముందు బండి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని ఇవే ప్రిఫర్ చేస్తున్నాను నేను. కానీ ఒక రోజు తప్పదు. మనమైతే ఈ trip one zero three rupees total.